Hello everyone, welcome to Groups Adda YouTube channel. This is Riyaz. So Telangana విద్యుత్ సంస్థకి సంబంధించి మనం ఏవో ఒక అప్డేట్స్ పేపర్లో అయితే వింటానే ఉన్నాం. సో దానికి సంబంధించి నమస్తే తెలంగాణలోని ఇవాళ పేపర్లోని సో ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. సో ట్రాన్స్కోకి సంబంధించి 1300 ఏడబ్ల్యూలు ఖాళీలు అని చెప్పి రావడం జరిగింది. సో అలాగే నిన్న ఈనాడు పేపర్లోని సో కామన్ ఎగ్జామ్ గురించి ఒక డిస్కషన్ అయితే వచ్చింది. సో దానికి సంబంధించి నోటిఫికేషన్స్ ఎప్పుడు రావచ్చు, సో అందులో ఉండే వాస్తవాలు ఏంటి, ఓకేనా? సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో ఎంత త్వరలో ప్రిపేర్ అవ్వాలి, ఎంత త్వరగా ప్రిపరేషన్ చేస్తే మంచిది, దానికి సంబంధించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనకి నిన్న వచ్చిన న్యూస్ ప్రకారం ఇవాళ మనకి తెలంగాణ పేపర్లో, నమస్తే తెలంగాణ పేపర్లోని సో 1300 AE పోస్టులను భర్తీ చేయండి. సో టీజీ ట్రాన్స్కోలో ఖాళీగా ఉన్న 1300 అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులను వెంటనే భర్తీ చెయ్యాలి అని చెప్పి Telangana state electricity engineers association demand చేసింది. So Telangana state electrical engineers association so మనకి డిమాండ్ చేసింది కాబట్టి సో ఇందులోని ఈ 1300 అసిస్టెంట్ ఇంజనీర్ వ్యాకెన్సీస్ వాస్తవం అని అయితే చెప్పొచ్చు. సో దీనికి సంబంధించి 2018లో తర్వాత నియామకాలు ఆగిపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. సో తక్షణమే AE నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. సో 2018లో వచ్చిన నోటిఫికేషన్ తర్వాత మంచి నోటిఫికేషనే తెలంగాణ ట్రాన్స్కోకు సంబంధించి లేదు. సో దాన్ని బట్టి వాళ్ళకి మ్యాన్ పవర్ కూడా ఎక్కువ కావాలి. సో వాళ్ళు డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో అలాగే దానికి సంబంధించి మనకి నిన్న న్యూస్ అయితే రావడం జరిగింది ఈనాడు పేపర్లో. సో ఇందులో 4 విద్యుత్ సంస్థలు జెన్కో, ట్రాన్స్కో, 2 డిస్కమ్స్లో యజమాన్యాలు ఆదేశించింది. సో ఏమని అంటే నూతన ఇక విద్యుత్ ఉద్యోగాలకి కామన్ నోటిఫికేషన్ మీన్స్ అసలు మెయిన్ థీమ్ ఏంటంటే దీనికి సంబంధించి సో ఇంతకుముందు ఇప్పుడు కూడా ఏపీ టీఎస్పిఎస్సి కింద కాకుండా సపరేట్గా కార్పొరేషన్స్ అనేవి ఎగ్జామ్స్ కండక్ట్ చేసేవి. సో అలాగా ఇప్పుడు 4 డిపార్ట్మెంట్స్ రీసెంట్గా డిస్కమ్ ఇంకో న్యూ డిస్కమ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి సీఎం సార్ అయితే తెలియజేయడం జరిగింది. సో దీనికి సంబంధించి వేరు వేరు నియామక పరీక్షలు నిర్వహించడం వల్ల అభ్యర్థులు అన్ని పరీక్షలు రాస్తున్నారు. సో కొందరికి 2-3 సంస్థల్లో ఉద్యోగాలు వస్తుండగా ఏదో ఒక దానిలో చేరుతున్నారు. సో దీంతో మిగతావి ఖాళీగా మిగులుతున్నాయి. ఇకపై ఒకటే నోటిఫికేషన్ జారీ చేసి 4 సంస్థల్లో పరీక్షలను ఒకే సమయంలో నిర్వహించాలనే ప్రతిపాదనను ప్రభుత్వం పరిశీలిస్తుంది. సో ఇలా వ్యాకెన్సీస్ అనేది ఫిల్ కావటం లేదు. సో అలా చాలా వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. సో దీని గురించి గవర్నమెంట్ ఏం థింక్ చేసిందంటే కామన్ నోటిఫికేషన్ తేవడానికైతే సన్నాహాలు చేస్తుంది. సో దానికి సంబంధించి మొత్తం వ్యాకెన్సీస్ లిస్ట్ అయితే చెప్పారు. సో 4 విద్యుత్ సంస్థల్లో 934 ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఉత్తర తెలంగాణ డిస్కంలో 394, జెన్కోలో 283, దక్షిణ తెలంగాణ డిస్కంలో 135, సో ట్రాన్స్కోలో 122 పోస్టులు ఉన్నాయి. సో ఇవే కాకుండా యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్ర నిర్మాణ చివరి దశకు వస్తుండడంతో సో అందులో కూడా ఏఈలు సబ్ ఇంజనీర్లు అయితే అవసరం ఉంది. సో దానికి కూడా త్వరలో నోటిఫికేషన్స్ అని చెప్పి ఈ న్యూస్లో అయితే వేయడం జరిగింది. సో అన్నీ కలిపి దాదాపు 3000 పోస్టులు ఉన్నట్టు అంచనా అయితే వేసింది. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్స్ విషయానికి వస్తే సార్ ఇక్కడేమో ట్రాన్స్కోలో 122 ఉన్నాయి, సార్ ఇక్కడేమో 1300 అని చెప్పారు. సో దీని గురించి అసలు వాస్తవాలు ఏంటి, ఓకేనా? సో ముందు ఈ నోటిఫికేషన్స్ గురించి మనం తెలుసుకోవాలంటే సో ముందు నోటిఫికేషన్ వస్తే మనం ఎంత ప్రిపేర్ అయి ఉన్నాం, సో వాటి గురించి అయితే ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇన్ కేస్ చాలామంది ఆలోచించేది ఏంటంటే చాలామంది ఆస్పిరెంట్స్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే డైలమాలో ఉండి వాళ్ళు వాళ్ళ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇన్ కేస్ నోటిఫికేషన్ వస్తే మీరు ఎలా ఎదుర్కొంటారు అంటే సో మీరు ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అయితే తీసుకోండి. సో మీరు సాల్వ్ చేయండి. మీరు 10 by 10 questions solve చేస్తే నో ప్రాబ్లం. ఇన్ కేస్ మీరు 8 సాల్వ్ చేసినా కూడా మీరు వెల్ ప్రిపరేషన్లో లేనట్టు, ఓకేనా? సో మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో మీరు నోటిఫికేషన్కి వస్తే నేను ఎంత మాత్రం చేయగలను అనే అవగాహన మీకు ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మీ మైండే మీకు చెప్తుంది కాబట్టి ఒకసారి మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇన్ కేస్ మీరు కనుక స్టార్ట్ చేస్తే ఈ నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి అనే ఆలోచన మీరు పక్కన పెట్టేసి సాల్వ్ చేస్తే మాత్రం మీరు ఈజీగా అయితే ఎగ్జామ్ క్రాక్ చేయగలరు. సో నోటిఫికేషన్ ఎప్పుడైనా రాని 2 మంత్స్లో కానీ 3 మంత్స్లో కానీ, సో వేరే అందరిలాగా మీ నోటిఫికేషన్ 1 మంత్లో వస్తుంది, 2 మంత్స్లో వస్తుంది అని అయితే మేము చెప్పం. సో నోటిఫికేషన్కి రావడానికి ఛాన్సెస్ అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. సో మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, మీరు ఎంత ప్రిపేర్ అన్నారు, సో నోటిఫికేషన్ వస్తే మీరు క్రాక్ చేయగలరా లేదా, సో ఆల్ మనం 100% అనుకుంటే సో నోటిఫికేషన్ వస్తుంది రాదు అని టెన్షన్ పడతా ఉండే వాళ్ళు అందులో 80% అయితే ఉంటారు. సో వాళ్ళలో ఫ్రెషర్స్ ఉండొచ్చు, ఆల్రెడీ పాస్డ్ అవుట్ అయిపోయిన వాళ్ళు ఉండొచ్చు, సో చాలామంది ఉండొచ్చు. సో 20% వాళ్ళు వెల్ ప్రిపేర్ అయ్యి వాళ్ళు కూల్గా అయితే ఉంటారు. సో ఎవరైతే ఈ 80% ఉన్నారో సో వాళ్ళు వెల్ ప్రిపేర్ కాని వాళ్ళు, వాళ్ళ నోటిఫికేషన్ గురించి ఆలోచించుకుంటూ వాళ్ళ టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళు. సో మినిమం ఒక గవర్నమెంట్ జాబ్ మనం సాధించాలంటే మినిమం 1 ఇయర్ యొక్క కఠోర శ్రమ అయితే అవసరం. సో మీరు మీ ప్రిపరేషన్ని కనుక వెంటనే స్టార్ట్ చేస్తే నోటిఫికేషన్ వచ్చే టైంకి మీరు సెటిల్ అవ్వగలరు, సెట్ అవ్వగలరు సబ్జెక్ట్లో కానీ అండ్ మీరు ఎగ్జామ్ ఫియర్లో కానీ దేంట్లో అయినా సరే మీరు నిలదొక్కుకోగలరు. సో దానికి నేను చెప్పేది ఏంటంటే మీరు మీ ప్రిపరేషన్ ఇప్పుడే నుంచే స్టార్ట్ చేయండి. సో చాలామంది చాలా చెప్తారు నోటిఫికేషన్ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, కానీ అవన్నీ కాదు. సో మీరు మీ ప్రిపరేషన్ ఎంత ఉంది, సో దీని గురించి అయితే ముందు ఆలోచించి మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో ఇన్ కేస్ నోటిఫికేషన్ వచ్చేసింది అని అనుకుందాం. సో ఒకసారి చూడండి, నోటిఫికేషన్ వచ్చేస్తే మీరు ఎప్పుడు మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు? ఎవరైతే ఇంకా ప్రిపరేషన్ చేసుకునే వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ఇన్ కేస్ నోటిఫికేషన్ వస్తే మీరు మీ ప్రిపరేషన్ ఎప్పుడు చేస్తారు, అండ్ మీరు క్లాసెస్ ఎప్పుడు కంప్లీట్ చేసుకుంటారు, అండ్ మీరు ఎప్పుడు సాల్వ్ చేసుకుంటారు, ఎప్పుడు ప్రాక్టీస్ చేసుకుంటారు, ఎప్పుడు టెస్ట్ సిరీస్ రాస్తారు, ఓకేనా? ఎప్పుడు మీరు ఎగ్జామ్ ఫియర్ లేకుండా అన్నీ అటెంప్ట్ చేయగలరు, ఒకసారి ఆలోచించండి. సో టైం అయితే సరిపోదు కదా. సో దానికి సంబంధించి మీకు టైం సరిపోదు కాబట్టే మీరు ఇప్పటి నుంచే ఈ వస్తుందా రాదా అనే టెన్షన్స్ని పక్కన పెట్టి మీరైతే ప్రిపరేషన్ చేయండి. సో చాలామంది అనుకుంటారు నోటిఫికేషన్ రాలేదులే, 1 ఇయర్ నుంచి చెప్తున్నారు, ఇంకేం వస్తుందిలే, సాఫ్ట్వేర్కి వెళ్ళిపోదామని. సో సాఫ్ట్వేర్కి వెళ్ళడం ఈజీ, కానీ అక్కడ నిలబడడం కష్టం. సో ఈ జాబ్స్లో ఏంటంటే మనం వెళ్ళడమే కష్టం, సో అక్కడ నిలబడడం ఈజీ. సో చాలామంది సాఫ్ట్వేర్ చేసే వాళ్ళు కూడా నాకు చెప్పేది ఏంటంటే, ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఏం చెప్తారంటే, సో అక్కడికి వెళ్ళడం ఈజీ, సో వెళ్ళాకైతే చాలా కష్టం. ఒక ఎక్స్పీరియన్స్ కూడా మనం వెళ్తున్నప్పుడు మనం చాలా కష్టపడాలి. సో అక్కడ కష్టపడే స్ట్రెస్ అవంతా కూడా మీరు కాన్సన్ట్రేషన్గా మీరు ఏ జాబ్ ప్రిపరేషన్కి కనుక పెడితే సో ఖచ్చితంగా మీరు సక్సీడ్ అవుతారు అని చెప్పి చాలామంది సాఫ్ట్వేర్ చేసేవాళ్ళే నాకు చెప్పారు. సో అలా సాఫ్ట్వేర్కి వెళ్ళడం గొప్ప కాదు, సో దానికి నిలబడడం గొప్ప. సో ఇందులో కూడా అలాగే ఆ స్ట్రెస్ కనుక మీరు ఒక్కరోజు కనుక మీరు కంటిన్యూగా ప్రిపరేషన్ చేస్తే సో ఖచ్చితంగా మీరైతే ఇందులో క్రాక్ చేయగలరు, అందులో మాత్రం నో డౌట్. సో ఇది మీరు అనుకున్నంత ఈజీ అయితే కాదు. సో చాలా మంచి జాబ్, ఓకేనా? బట్ కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువైతే ఉంటుంది. ఎందుకు అంటే మనకి నోటిఫికేషన్ వచ్చేసి ట్రాన్స్కో నోటిఫికేషన్ వచ్చేసి దగ్గర దగ్గర 2018లో అయితే వచ్చింది. సో కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటుంది, చాలామంది అయితే ఉంటారు. సో మీకు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్న వాళ్ళు పార్ట్ టైం చేసుకొనైనా సరే మీరు మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో ఈ జాబ్ అంటే అంత ఈజీ అయితే కాదు. సో మన ప్రిపరేషన్ కనుక మనం 100% మనం కనుక రిక్వైర్మెంట్ తగ్గట్టు ప్రిపేర్ అయితే బట్ క్రాక్ చేయడం కూడా అంత కష్టమేం కాదు. మంచి జాబ్స్, గవర్నమెంట్ వెహికల్ ఉండే జాబ్స్. అండ్ ఒకసారి చూసుకోండి మీరు ఐఏఎస్ ఆఫీసర్కి బేసిక్ పే ఎంత తెలుసా? 56,000. సో ఇందులో మనకి ఒక ట్రాన్స్కో ఏడబ్ల్యూకి కానీ, డిస్కమ్స్లో ఏడబ్ల్యూకి కానీ, అండ్ జెన్కోలో ఏడబ్ల్యూకి కానీ బేసిక్ పే ఎంత తెలుసా? 64,000. చూడండి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. సో ఇవి చాలా మంచి జాబ్స్. సో అందరూ కూడా వెల్ ప్రిపేర్ అయితే అవ్వండి. సో అందులో మళ్ళీ కామన్ టెస్ట్ అనేది రావడం జరిగింది. సో దీనివల్ల చాలా ఆస్పిరెంట్స్కి అయితే మనకి కొంచెం బెనిఫిటే అవుతుంది. సో అందరికీ కామన్ టెస్ట్ పెట్టడం వల్ల I think చాలా బెటరే. సో అందరూ కూడా అయితే టైం వేస్ట్ చేసుకోకుండా నోటిఫికేషన్ వస్తుంది రాదు అనే టెన్షన్ పక్కన పెట్టేసే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఏ జాబ్ గవర్నమెంట్ జాబ్ కావాలన్నా కఠోర శ్రమ అవసరం. సో దీనికి సంబంధించి టుడే అప్డేట్ అయితే ఇది. సో ఇది వెల్ జాబ్స్. సో మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. సో మీరైతే అందరూ కూడా వెల్ ప్రిపేర్ అయితే అవ్వండి. సో మీరు వెల్ ప్రిపేర్ అయ్యి 100% మీ సైడ్ నుంచి మీరు ప్రిపరేషన్ అయితే చేయండి. సో ఇద్దరు గేట్ ర్యాంకర్స్ కూడా ఆల్ ఇండియా ర్యాంక్ వాళ్ళు కూడా మినిమం ఒక సబ్జెక్ట్ అయితే స్కిప్ చేస్తారు. సో స్కిప్ చేయకుండా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆల్ ఇండియా ర్యాంక్ 500 క్రాక్ చేసిన అతను కూడా ఈఎంఎఫ్ సబ్జెక్ట్ని స్కిప్ చేయడం జరిగింది. సో అది గేట్ కాబట్టి, ఆల్ ఇండియా వైడ్ కాబట్టి, సో టాప్ ర్యాంక్ అనేది మ్యాక్సిమం మార్క్స్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి సో అందులో ఓకే, it's possible. But ఇది స్టేట్ డిస్కమ్స్ కాబట్టి సో కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి కట్ ఆఫ్ అనేది ఎక్కువ వెళ్ళే అవకాశం అయితే ఉంది. సో 100కి 90+ కట్ ఆఫ్ కూడా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీరు 90+ మీరు క్రాక్ చేయాలంటే మీరు ఏ సబ్జెక్ట్ స్కిప్ చేద్దాం అనే ఉద్దేశం అయితే పక్కన పెట్టేయండి. ఏ సబ్జెక్ట్ కూడా స్కిప్ చేయొద్దు. ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయిన వాళ్ళు ఉంటే 1-2 సబ్జెక్టులు ఖచ్చితంగా డౌట్ అయితే ఉంటుంది. సో ఆ సబ్జెక్ట్స్ని పట్టుకొని మీరు మళ్ళీ రివిజన్ చేయండి, మళ్ళీ ప్రిపేర్ అవ్వండి. ఏ ఒక్క సబ్జెక్ట్ కూడా వదలకూడదు. సో వదలకూడదు కూడా. సో దానికి సంబంధించి అందరైతే ప్రిపేర్ అవ్వండి. మా Groups Adda online అకాడమీలో అయితే క్లాసెస్ స్టార్ట్ అయి ఉన్నాయి. సో అందరూ కూడా డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి అయితే క్లాసెస్కి ఎన్రోల్ అవ్వండి. సో మా Groups Adda online academy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఆల్ the best, అందరూ కూడా వెల్ ప్రిపేర్ అయితే అవ్వండి. So thank you.